Thank you అండి. రాహుల్ ఫ్రెండ్ హాయ్ అంటున్నారు పాండు. వర్షాలు పడుతున్నాయా సుష్మా అక్కడ అంటున్నారు గోపి. మాకైతే ఎండగా ఉంది. గౌరీ గారు గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడే భోజనం చేస్తున్నాం మేము. మీ అందరూ తిన్నారా అంటున్నారు సతీష్ గారు. లక్ష్మీ రాఘవ హాయ్ అంటున్నారు. సతీష్ గారే కదా. అక్కడ వర్షాలు పడుతున్నాయి సుష్మా. ఇక్కడ వర్షాలు పడుతున్నాయి సుష్మా. అవునా? మాకు కూడా ఎండ ఉంది గోపి. మాకు కూడా. బాయ్ డాడీ పక్కనే ఉండు. Okay okay Pandu, bye bye. Thank you. జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళి మళ్ళీ తిన్నగా ఇంటికి రా, ఎటు వెళ్ళకుండా. ఓకే, మళ్ళీ వస్తా. ఓకే ఓకే పండు, వెళ్ళరా వెళ్ళరా. ఈరోజు గోపీచంద్ బర్త్డే, విష్ చేయవా సుష్మా? గోపీచంద్కే? గోపీచంద్కి చేయాలా విష్? ఎవరికైనా వర్షాలు పడుతూ ఉంటే మా దగ్గరికి పంపించండి. మా ఊర్లో వర్షాలు లేక చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి మా ఊరికి పంపించండి. అలాగే అండి, అడ్రస్ చెప్పండి. జెమినీ మూవీస్లో గౌతమ్ నందా మూవీ వేశారు చూడు, సూపర్ ఉంది. అబ్బో అవునా గోపి, నువ్వు చూస్తున్నావా? Hi hi hi. Surekha గారు మీ ఊరు ఎక్కడ మ్యామ్? వర్షం పంపిస్తా. అదే అంటున్నా, అడ్రస్ చెప్పమన్నా నేను కూడా. నేను ఎగ్జామ్ సెంటర్ దగ్గర ఉన్నా మ్యామ్. అవునా, okay okay. I'm back అంటున్నారు సుష్మా. ఒంగోలు పంపించండి, అక్కడ నుండి దగ్గరే తెచ్చుకుంటాం. ఓకే ఓకే అండి. ఎటు వెళ్తున్నావు సుష్మా? తింటున్నాను అంది కదా, తినేసి అవన్నీ సర్దేసుకొని అప్పుడు వస్తుంది మళ్ళీ లైవ్కి కదా సుష్మా? కదా కదా.
మరి నేను నంద్యాలలో ఉన్న సురేఖ గారు అంటున్నారు గోపి. అవును, నువ్వు ఎక్కడుంటే అక్కడే, వర్షం పడితే అటు పంపించు. మర్చిపోయా Gopi. Many more happy returns of the day Gopi. గోపిదా? అవునా సుష్మా? గౌరీ సిస్టర్ వచ్చి ఎటు వెళ్ళిపోయారు? కొంచెం లేటుగా చాట్ చేస్తా. Gopichand. Okay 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 Sushma. Hi hi hi. మిగిలిన వాళ్ళు ఎక్కడ? హాయ్ అండి, హాయ్ హాయ్ హలో.